శుభోదయం, అందరికీ నమస్కారం. మన భరత ఖండం చాలా అనాదిగా కొన్ని సాంప్రదాయాలకు, సంస్కృతికి నిలయం. మన దేశంలో ముఖ్యంగా జయంతి అంటే దివ్య పురుషుడు అంటే శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్ముల వారికి కూడా మనము జయంతి జరుపుకుంటాము. శ్రీరామ నవమి సందర్భంగా, జన్మాష్టమి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్ముల వారికి. అలాగే మన భరత ఖండము యొక్క గొప్పదనం ఏమంటే, ఒక పుస్తకానికి, ఒక గ్రంథానికి జయంతి జరుపుకోవడం, అదే గీతా జయంతి. శ్రీ భగవద్గీత జయంతిని కూడా మనము జరుపుకోవడం ఒక సత్సాంప్రదాయం. ఈరోజు మన జాతి పిత మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదినం అక్టోబర్ సెకండ్. గాంధీ జయంతిని కేవలం మన భరత ఖండములోనే కాకుండా ఆఫ్రికా, ఆసియా మొదలైనటువంటి దేశాలలో, ముఖ్యంగా యూరప్ ఖండంలో కూడా జరుపుకోవడం ఆనవాయితీ. ఎందుకంటే మహాత్మా గాంధీ ఒక మార్గదర్శకుడు. చేతిలో ఒక కర్రను పూని మరొక చేతిలో భగవద్గీత గ్రంథాన్ని పట్టుకొని ఆయన బ్రిటిషు సామ్రాజ్యపు దుష్ట చర్యలకు, వారి యొక్క కర్కశ లాఠీ దెబ్బలకు, ఫిరంగి గుండ్లు, బుల్లెట్లకు భయపడకుండా జాతిని ముందుకు నడిపాడు. నడపడమే కాకుండా కేవలం చేతి కర్రతో రవి అస్తమించని బ్రిటిషు సామ్రాజ్య సైనికులను, అధిపతులను, పాలకులను మన భరత ఖండము నుండి తరిమి తరిమి కొట్టినటువంటి వ్యక్తి మన గాంధీజీ జన్మించిన రోజు అక్టోబర్ సెకండ్. అలాగే శాస్త్రీజీ, ఈయన గురించి చెబితే అద్భుతమైన విషయాలున్నాయి. ఈయన ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. పాఠశాలకు వెళ్ళడానికి ఈయన నదిని ఈదుకొని అవతలి ఒడ్డుకు వెళ్ళి విద్యాభ్యాసం చేశారు. తన పుస్తకాలను, వస్త్రాలను తల మీద ఉంచుకొని ఈత కొట్టి ఆవలి ఒడ్డుకు వెళ్ళి విద్యను అభ్యసించాలంటే నేటి యువత గమనించండి, మనకన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే స్కూలుకు కూడా బస్సులో పంపడం, ఆటోలో పంపడం చేస్తున్నారు మన తల్లిదండ్రులు. ఎన్నో వేల కొద్ది ఫీజులు కట్టి చదివిస్తున్నారు. అయినా చదువులు ఏమవుతున్నాయి? చట్టబండలవుతున్నాయి. శాస్త్రీజీ అంత పేదరికంలో కూడా విద్యాభ్యాసం చేసి ఆయన ఒక నాయకునిగా, ఒక పరిపాలకునిగా తన యొక్క దీక్షా దక్షతలను చాటి చెప్పారు. పొట్టివాడు గట్టివాడని నిరూపించుకున్నారు. నీతి నిజాయితీలకు మారుపేరు లాల్ బహదూర్ శాస్త్రి. ఒకసారి రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న యాక్సిడెంట్ జరిగినందుకు ఆయన మంత్రి పదవికి రాజీనామా చేశారు. అంతటి ఘనత ఆయనది. ఆ తరువాత దేశ ప్రధానిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. తాష్కెంట్ ఒప్పందానికి వెళ్ళి పాకిస్తాన్తో కొన్ని ఒప్పందాలు చేసుకోవాలని రాజకీయ చతురతతో వెళ్ళినటువంటి ఆయన మరలా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు.
అలాంటి గాంధీజీ శాస్త్రీజీ జన్మదినాన్ని మనమంతా స్ఫూర్తిదాయకంగా జరుపుకోవాలి. ఈరోజు సెలవు వదలడం కాదు, ఈరోజు ప్రత్యేకించి సభలు, సమావేశాలు, వక్తృత్వపు పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సాహపరిచి నేటి బాలలే రేపటి పౌరులైనటువంటి మన యువతను సరైన మార్గంలో నడిపించడానికి గాంధీజీ గురించి, శాస్త్రీజీ గురించి తెలియాలి. తెలియాలంటే జన్మదినాన్ని వైభవంగా నిర్వహించుకోవాలి. శుభం భూయాత్. మరొక్కసారి గాంధీజీ శాస్త్రీజీ జన్మదిన జయంతి శుభాకాంక్షలు.